ప్రభు నామమునకు మహిమ కలుగునుగాక. గడిచిన ఐదు నెలలను కాపాడి ఈ ఆరవ నెల జూన్ నెల మొదటి తారీఖు దినాన్ని మనకు అనుగ్రహించిన మన పరలోకపు తండ్రికి స్తోత్రము ఘనత కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట మీకు నా ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను బహుగా దీవించి వర్ధిల్లింపచేయునుగాక. నిర్గమకాండము ముప్పై మూడు పద్నాలుగు వచనంలో, అందుకాయన నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలగ చేసేదనగా. మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అయ్యా అని. మోషే అంటున్నాడు, నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుండి మమ్మును తోడుకొని పోకుము అంటున్నాడు. ఆనాడు మోషేతో మాట్లాడిన ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఏమని? మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఇరవై వచనంలో, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించి తినో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. ప్రభునందు ప్రియులారా, దేవుడు మనకు సదాకాలము తోడై ఉన్నవాడు. అట్లయితే ఈ జూన్ నెల మొదటి తారీఖు దినాన్న ఒక్క షరతు ఉంది, ఆయన మాటలు గైకొనాలి. మోషే ఆయన మాటలు గైకొన్నాడు. మన ప్రభు ఆయన మాటలు గైకొన్నారు. ఆయన మాటలు ప్రకారంగా అపోస్తులు బోధ చేసినారు. ఆయన మాటలు వినుట శ్రేష్టము కాదు గాని ఆ మాటలు గైకొంటే మనకు ఎంతో మంచిది. అందుకనే యెహోషువ ఒకటి ఎనిమిదిలో ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పుపోకూడదంటూ దీవారాత్రులు దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించుదు అని చెప్తూ ఉన్నాడు. దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, దేవుని వాక్యాన్ని అనుసరించాలి. ప్రభునందు ప్రియులారా, వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగినవాడు. కల్వరిలో నీ కొరకు ప్రాణమును పెట్టి సమాధి చేయబడి తిరిగి రాబోతున్నాడు. నిన్ను తనతో తీసుకుని వెళ్తానికి వస్తున్న దేవుని తోడు నీకుండాలి అంటే ఆయన మాట గైకొనము.
కాబట్టి మీరు చెయ్యనిదంతయు చక్కగా జరుగునట్లు ఈ నిబంధన వాక్యములను అనుసరించి నడుచుకొనవలనని ద్వితీయోపదేశకాండం ఇరవై తొమ్మిది తొమ్మిదో వచనంలో ఇశ్రాయేలీయులకి బోధించిన రీతిగానే క్రొత్త నిబంధన సంఘమైన మనకు కూడా ఆయన ఈ వాక్యము గైకొనుడని బోధిస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన మాట గైకొంటే ఈ జూనలే కాదు, జీవితం అంతయు కూడా ఆయన మీకు తోడుగా ఉండి అన్ని విధములుగా కాపాడుతాడు. రోగములైనా భయపడనక్కరలేదు. వ్యాధి ముదిరి మరణమునకు వెళ్ళినను ఆయన కనికరము చొప్పున నిన్ను బాగు చేయు దేవుడై ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యము గైకొంటే ఈ భూమి మీద మనమే ధన్యులం. కాబట్టి దేవుని వాక్యము వినటము మాత్రమే కాదు, వినిన దాని ప్రకారముగా మనము ప్రవర్తించుదుము గాక. ఆమేన్. ఈ వాక్యము మన వినికిడిలో ప్రభు నిండుగా దీవించును గాక. ఆమేన్. మహాగణుడైన మా తండ్రి, ఈ సంవత్సరపు మొదటి నెల నుండి ఈ ఐదు నెలలు మీరు కాపాడి ఈ ఆరవ నెలను మాకు ఇచ్చి ఉన్నందుకు స్తోత్రాలు. ఈ ఆరవ నెలలో మీ తోడు, మీ కాపుదల మాకు ఉంచండి నాయన. మోషే నీ సన్నిధి తోడుగా రాని ఎడల మమ్మల్ని ఇక్కడ నుండి పోబోకుము అని మీ దగ్గర మొరపెట్టుకొనినట్లుగానే ఈ ఆరవ నెల జీవితమంతయును మీ తోడు మాకుంచండి నాయన. మేము మీ ఆజ్ఞలను గైకొనుటకై గొప్ప మనస్సాక్షిని, తగ్గింపు జీవితాన్ని మాకు అనుగ్రహించండి. మా పిల్లలలో అనేకులు నమ్మలేదు నాయన, లోకంలో తిరుగుతున్నారు, విచ్చలవిడిగా బ్రతుకుచూ ఉన్నారు. ఈ జూన్ నెలలో నూతన కార్యము చేయండి నాయన. సాతాను చేత పట్టబడిన వారు, పాపములో కూరుకుపోయిన యవన పిల్లలను రక్షించండి నాయన. ఈ గొప్ప కార్యాలు మా కుటుంబాలలో మీ నామమందు జరిగించమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఈ దినాన్ని నాయన రోగము కలగగా నీవే స్వస్థతపరచు దేవుడవు గనుక బాగు చేయండి, అనేకులను లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాము. సామెత పదహారు మూడులో నీ పనులు భారం యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగునన్న వాగ్దానము చొప్పున మా పనులు భారమంతయును నీ మీదనే ఉంచుకుంటున్నాము. మాకున్న అవసరతలు ఎరిగిన దేవా, మా అవసరతలన్నీయును తీర్చండి. విదేశాలలో నీ ప్రియ పిల్లలు కష్టపడుతూ ఉన్నారు, నీకై సాక్షులుగా బ్రతుకుతున్నారు. అందమైన లోకం, ఎంతో సొగసులు ఇక్కడ ఉంటుండగా అవన్నీ త్యజించి కేవలము నీ మీదనే ఆధారపడి తన కుటుంబాలలో ఆ ఉన్నవారందరూ మారు మనసు పొందాలని కోరుతూ ఉన్నారు తండ్రి. నాయనా, సహాయం చేయండి. అందరూ అంతటా మారు మనసు పొంది నీ రాజ్యానికి వారసులవుటకు సహాయం చేయండి. సైతానుడు ఎవరిని పాడు చేయకున్నట్లు వీరిక్కడ ఉండి కష్టపడుతున్నారు, ఇంటికి డబ్బులు వెళుతున్నాయి. సాతానుడు నాయన మబ్బులో పెట్టి అనేకులను నరకానికి తీసుకుపోకుండాన్నట్లు వీరు కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. వీరి యొక్క కుటుంబాలను ఆశీర్వాదకరముగా ఉంచండి నాయన. నిన్ను నమ్మి బాప్తీసం పొందుకునే వారిని ఏర్పరచండి. ఎవరో నశించకుండా నీలోనికి వచ్చే భాగ్యము దయచేయండి. దైవజనులను బలపరచండి నాయన. దేశ క్షేమం కొరకు ప్రార్థిస్తుంటుండగా దేశం యొక్క క్షేమం అభివృద్ధి పొందుటకు సహాయం చేయండి. నా ప్రభువా, ఈ దినాన్న ఈ వాగ్దానమును బట్టి మా జీవితానికి మీరే మీరే తోడుగా ఉండి నడిపించి కాపాడమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ సదాకాలము మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.